మహాదేవ శ్రీమాత్రే నమః. 2day 2morrow ప్రేక్షకులకు అందరికీ కూడా sankranti శుభాకాంక్షలు. మరి ఈ యొక్క sankranti పర్వదినాన్ని మీరు ఎంతో అద్భుతంగా చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ మీకోసం ఒక చిన్న రెమెడీ చెప్పడం జరుగుతుంది. sankranti పండుగ రోజు ఏం రెమెడీ అనేటువంటిది చూసుకుందాం. sankranti అంటే ఇందులోనే కాంతి అనేటువంటిది ఉంది కనుక makar sankranti అంటే ప్రేక్షకులు చక్కగా కూడా ఈ విషయాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి అంటే, మనకు ఒక మహాశివరాత్రి రోజు ఏ విధంగానైతే శివుణ్ణి ఆరాధన చేసుకుంటామో అదేవిధంగా దేవీ నవరాత్రులలో అమ్మవారికి ఏ విధంగానైతే ఆరాధన చేసుకుంటామో, గణపతి నవరాత్రులలో ఏ విధంగా కేవలం గణపతిని ఆరాధన చేసుకుంటామో, makar sankranti జరిగేటువంటి సందర్భంలో సూర్య భగవానుణ్ణి ఆ విధంగా ఆరాధన చేసుకోవాలండి ఆ ఒక్కరోజే. మరి సూర్యుడు ప్రతి నెల కూడా ప్రతి రాశిలోకి మారడం జరుగుతుంది. అలా అని చెప్పి ధనస్సు సంక్రమణం అని కానీ మేష సంక్రమణం అని కానీ ఎవరు కూడా అనరు. కేవలం మనకు మకర సంక్రమణం మాత్రమే అనడం జరుగుతుంది. ఎందుకు అంటే ఎంతో విశేషం కనుక. మరి ఇట్టి మకర సంక్రాంతిని మీరు ఉదయాత్పూర్వం చక్కగా కూడా చిరునవ్వు నవ్వుతూ నిద్రలేచి మీ యొక్క కాలకృత్యాలు కావచ్చును, తలంటు స్నానాన్ని ఆచరించిన తర్వాత చక్కగా కూడా ఇంటి ముందు రంగవల్యాది ముగ్గులతో అలంకరింపజేసుకొని మీ యొక్క కడప ఏదైతే ఉందో మీ యొక్క గడపను 2 పాల చుక్కలు వేసి చక్కగా కూడా నీటితో శుభ్రం చేసుకోండి. ముందుగా 2 పాల చుక్కలు వేసి శ్రీయై నమః అని కడపను చక్కగా కూడా నీళ్లతో శుభ్రం చేసుకొని చక్కగా పసుపు రాసి వరిపిండితో ముగ్గులు వేసుకోండి. చాలా అంటే చాలా శుభ, ఎంతో శుభం ఈ విధంగా చేసుకున్నట్టయితే. ఇవాళ రేపు అంతటా కూడా కడపలకు కలర్స్ వేసేస్తున్నారు. పసుపు రంగు కలర్స్ వేసేసి దాని మీద ముగ్గులు వేసేస్తున్నారు. ఇక మీకు పాపం సమయం ఉంటుందా ఉంటలేదా అనేటువంటిది అది భగవంతునికే కనుక ఖచ్చితంగా ఆ రోజు పసుపు చక్కగా కూడా రాసి మంచిగా వరిపిండితో ముగ్గు వేసుకోండి. చక్కగా కూడా కుదిరితే ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టుకుంటూ ఉంటారు. వాస్తవానికి ఎక్కువ కూడా తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్ర, మనకు ఆంధ్ర సైడ్ వాళ్ళు ఎక్కువగా కూడా ఈ యొక్క సంక్రాంతిని ఎంతో అద్భుతంగా వీరు చేసుకుంటారు ఈ యొక్క పండుగను. తెలంగాణ వారికి చాలా తక్కువ. అయితే మరి ఈ యొక్క 2 చుక్కల పాల చుక్క వేసి కడప ఎప్పుడైతే శుభ్రం చేసుకొని మీరు చక్కగా కూడా పసుపు రాసుకొని వరిపిండితో అలంకరింపజేసుకున్న తర్వాత కుదిరితే చక్కగా కూడా గ్యాస్ స్టవ్ను చక్కగా కూడా శుభ్రం చేసుకొని ఆ రోజు ముందే పాలు పొంగించేటువంటి ప్రయత్నం చేయండి. ఆ రోజు చక్కగా కూడా పాలు పొంగించండి ఇంట్లో. మరలా ఒకసారి పర్వాలేదు, తప్పులేదు. ఇక మీరు ఆ రోజు స్నానం చేసేటువంటి నీటిలో కాస్త పసుపును, అదేవిధంగా రాళ్ల ఉప్పును వేసుకొని స్నానం చేయాల్సి ఉంటుంది. ఇంకనూ చూసుకున్నట్టయితే ఆ రోజు సూర్య భగవానునికి సంబంధించింది కనుక పితృదేవతల యొక్క ఫోటోలు ఏవైతే ఉన్నాయో పితృదేవతలకు సంబంధించి అంటే మీ నాన్నగారు జరిగిపోయినా, మీ యొక్క అమ్మగారు జరిగిపోయినా, లేదా మీ తాతగారు జరిగిపోయినా వారికి సంబంధించినటువంటి తర్పణాలు విడిచిపెట్టండి నల్ల నువ్వులతో. వారి పేరు చెప్పుకోవాలి, తర్పయామి తర్పయామి తర్పయామి. తాతయ్య గారి పేరు చెప్పుకోవాలి, తర్పయామి తర్పయామి తర్పయామి. నాన్నగారి పేరు తర్పయామి తర్పయామి తర్పయామి. ఇట్లా వాళ్ళ పేర్లు చెప్పుకొని ఇంట్లోనే చక్కగా కూడా నువ్వులను, అంటే ఇంట్లో అంటే ఇంటి ముందు తూర్పు ముఖంగా కూర్చొని సూర్య భగవానుడికి ముఖంగా కూర్చొని వాళ్ళ పేర్లు చెప్పుకొని తర్పణాలు విడిచిపెట్టుకోండి. అటు పిమ్మట సూర్యునికి చక్కగా కూడా కుదిరితే నవగ్రహాలలో మధ్యలో ఉంటాడు సూర్య భగవానునికి బెల్లాన్ని నానబెట్టినటువంటి నీటితో అభిషేకం చేయించండి చక్కగా కూడా. అటు పిమ్మట సూర్యునికి గులాబీ రంగు అంటే ఎంతో ప్రీతి కనుక గులాబీ రంగుతో ఉన్నటువంటి వస్త్రాన్ని స్వామికి అలంకరణ రూపకంగా కానీ సమర్పించండి. కుదిరితే ఆ రోజు రాగి పాత్రలు అంటే బ్రాహ్మణులు ఆచమనం చేసుకుంటారు కనుక ఆచమనం చేసుకునేటువంటి పాత్రలు కానీ రాగి చెంబు కానీ రాగి గ్లాస్ కానీ దానంగా ఇచ్చుకోండి. అంటే వరి ధాన్యాలు అంటే పంట ఇప్పుడు మనకు గోధుమలు కావచ్చును, అదేవిధంగా పప్పులు చిరు అంటే వాస్తవానికి కూడా ఈ యొక్క sankranti సమయంలోనే పంటలు చేతికి వచ్చేటువంటి పరిస్థితి కనుక వారు ఆ యొక్క ధాన్య లక్ష్మిని చక్కగా కూడా నమస్కారం చేసుకొని వ్యవసాయదారులు రైతులు ధాన్య లక్ష్మిని చక్కగా కూడా కొలుచుకునేటువంటి పరిస్థితి, ఆ యొక్క ధాన్యాన్ని ఇంటికి తెచ్చుకునేటువంటి పరిస్థితి కనుక మనము ఈ యొక్క makar sankranti రోజు ధాన్యాన్ని అంటే మినుములు పప్పులు ఈ వీటిని దానంగా చేసుకోండి ఆ రోజు నాడు, makar sankranti రోజు నాడు. ఇంకా కుదిరితే చక్కని గుమ్మడికాయ వంట వండుకునే తినేటువంటి, వంట వండుకొని తినేటువంటి అంటే సాంబారులో వేసుకునేటువంటి విధంగా కానీ శాఖ రూపకంగా అయినా ఉండేటువంటి చక్కటి గుమ్మడికాయను కూడా దానంగా ఇవ్వాలి. మరి గుమ్మడికాయను దానంగా ఇవ్వాలి అనేటువంటి విషయంలో ఏదో గుమ్మడికాయ తీసుకువెళ్ళో 10 రూపాయలు పెట్టిస్తే ఎవరు తీసుకోరు, ఆ విధంగా ఇవ్వద్దు. మినిమం గుమ్మడికాయ ఇచ్చేటువంటి పరిస్థితిలో ఖచ్చితంగా కూడా 516 కానీ 1116 కానీ పెట్టి ఇవ్వాలి ఎవరికైనా కూడా. ఎందుకంటే గుమ్మడికాయ దానం అనేటువంటిది ఎవరు కూడా తీసుకోరు కనుక మీరు ఆ విధంగా కూడా ఇవ్వకూడదు. కనుక ఖచ్చితంగా దక్షిణ రూపకంగా బ్రాహ్మణులకు ఇవ్వండి. వారు ఈ యొక్క గుమ్మడికాయ దానం తీసుకున్న తర్వాత వారు జపం చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక గాయత్రి జపం కానీ లేదా ఓం నమః శివాయ కానీ వారు జపం చేసుకుంటారు కనుక వారికి దక్షిణ రూపకంగానే ఇవ్వాలి. కనుక ఈ విధంగా ముందు ఏం చేయాలి, మీ ఇంట్లో ఉన్నటువంటి చనిపోయినటువంటి పితృదేవతలు కానీ మాతృదేవతల ఫోటోలను శుభ్రం చేసుకొని దీపారాధన చేయాలి. అటు పిమ్మట దేవతామూర్తులకు సంబంధించినటువంటి పూజలు పునస్కారాలు చేసుకోవాలి. వారికి ఇష్టమైనటువంటి వంటలు ఏవైతే ఉన్నాయో అవి వండి పెట్టాలి. ఎవరికి? మీ యొక్క పెద్దలకు. అటు పిమ్మట దేవాలయానికి వెళ్ళి సూర్యునికి అభిషేకం చేసుకోవాలి. అటు పిమ్మట ఏవైనా రాగి పాత్రలు కానీ వస్త్రాలు కానీ గుమ్మడికాయ కానీ దానంగా ఇచ్చుకోవాలి. తర్పణాలు వదులుకోవాలి. ఈ విధంగా సూర్య మనకు మకర సంక్రమణాన్ని పురస్కరించుకొని మకర sankranti రోజు నాడు మీరు ఈ విధమైనటువంటి రెమెడీలు చేసుకొని అద్భుతమైనటువంటి ఫలితాలను పొంది ఈ సంవత్సరం మొత్తము కూడా చక్కటి ఫలితం ఉంటుంది. ఈ విధమైనటువంటి రెమెడీలు చేసుకున్నట్టయితే కనుక అందరూ కూడా చక్కగా కూడా ఈ విధంగా చేసుకొని నిండు నూరేళ్ళు కూడా చక్కగా కూడా మహాలక్ష్మి యొక్క అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ మహాదేవ శ్రీమాత్రే.